సార్ నమస్తే సార్, మీ పేరు?
సత్యనారాయణ
ఎలా ఉంది సార్ మరి గత ప్రభుత్వంతో చూసుకుంటే మరి ఈ ప్రభుత్వం వచ్చింది కొత్తగా కూటమి ప్రభుత్వం, ఎలా ఉంటుందంటారు?
ఈ
అభివృద్ధి చెందిద్దంటారా?
చెందుద్ది కంపల్సరీగా, కంపల్సరీగా చెందుద్ది.
మరి చూసుకుంటే చిన్నపాటి వర్షానికే గుడివాడ బస్ స్టాండ్ చూస్తే ఇలా మొత్తం మునిగిపోయింది కదా మరి.
అది నిదానం మీద చేస్తారు. మరి వచ్చింది పార్టీ ఇప్పుడే కదా, నిదానం మీద చేస్తారు.
ఆ
ఆ నెంబర్
అయితే గతంలో ఇక్కడ ఎమ్మెల్యే కొడాలి నాని గారు ఉండటం జరిగింది. ఆయన ఎలాంటి అభివృద్ధి చేశారు? ఇప్పుడు రాము గారు వచ్చారు, ఆయన అభివృద్ధి చేస్తారంటారా మరి?
చేస్తారనే ఆశతో ఉన్నారు జనాలంతా.
ఆ గుడివాడికి ఎలాంటి హామీలు ఇచ్చారు? దీన్ని ఎంతవరకు నెరవేర్చారంటారు ఇప్పటి వరకు?
అది పార్టీ వచ్చి ఇప్పుడు కొత్తగా కదండి, నిదానం మీద ఇంప్రూవ్ అవుతూ కొన్ని కొన్ని చేస్తారనే ఆశలో జనాలు ఉన్నారు.
ఆ
అది కంపల్సరీగా జరుగుతాయి. అది ఓకే
జరిగిద్ది అంటారు. మరి కొడాలి నానిని ఆయన ఎంతో మంచి చేశారు. అసలు గుడివాడ అంటే కొడాలి నాని అంటారు.
సరే.
మరి అలాంటి వ్యక్తిని ఓడించడం గల కారణాలు ఏంటారు? లవ్ అసలు ఆయన ఓడిపోటానికి ఎలాంటి తప్పులు చేశారంటారు?
కారణం కానీ జనాలకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, ఎవరు ఎలా చేశారో ఎలా ఉంది అనేది తెలుసు. మనం ఒకళ్ళు విమర్శించే ప్రసక్తి కాదు అది విషయం. అది ఏమంటే ఒకళ్ళు విమర్శించకూడదు కదా, మనం చేసిన వాళ్ళు ఎవరు ఎలా చేస్తున్నారు అనేది మనం అబ్జర్వ్ చేసుకోవటం, అవునా? అది ఇప్పుడు జరిగే అన్ని కూడా శుభాలు జరుగుతాయి, అన్ని కూడా కంపల్సరీగా జరుగుతాయి, అన్ని పొజిషన్లు అన్ని బాగున్నాయి. కాకపోతే రావడం కొత్త కాబట్టి తెలుగుదేశం విధానం మీద అన్ని చేస్తుంది, పనులు కంపల్సరీ చేస్తుంది. ఆ దాని మీద జనాలు నమ్మి ఉన్నారు. అది
ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా కొత్తగా అధికారంలోకి రావడం జరిగింది. మీకు ఎలాంటి పనులు చేస్తారంటారు పంచాయతీలకి?
ఆయన పిఠాపురం తీసుకున్నాడు కదా, అక్కడ ఏరియా ఇంప్రూవ్ చేసి అదేలేండి, అక్కడ ఎక్కువగా చేస్తారని అంటున్నాడు.
ఆ సీఎం కూడా కదా ఆల్మోస్ట్.
అక్కడ చేసిన తర్వాత ఇక్కడ కూడా చేస్తారు అనే నమ్మిక మీదే జనాలు ఉన్నారు. అది కంపల్సరీ చేస్తారనే ఆశలో ఉన్నారు.